అందరికీ నమస్కారం. ప్రధాని హత్య తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్‌గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాజస్థాన్‌లోని అజ్మీర్ ప్రాంతం నుంచి వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడిని పట్టుకునేందుకు అక్కడికి పోలీసు బృందాన్ని పంపినట్లు ఓ అధికారి తెలిపారు. అయితే దీనిపై విచారణ కొనసాగుతున్నట్లు చెప్పారు. ఓ పోలీసు అధికారి తెలిపిన వివరాల ప్రకారం ఈ రోజు తెల్లవారుజామున ట్రాఫిక్ పోలీసుల హెల్ప్‌లైన్‌కు వచ్చిన వాట్సాప్ సందేశంలో ఇద్దరు ఐఎస్ఐ ఏజెంట్లు ప్రధాని మోదీని లక్ష్యంగా చేసుకుని బాంబు పేలుడుకు ప్లాన్ చేశారని పేర్కొన్నట్లు చెప్పారు. అయితే పంపిణీ పంపిన వ్యక్తి మానసిక క్షోభకు గురైన వ్యక్తి లేదా మద్యం మత్తులో ఉండి ఈ మెసేజ్ చేసి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. అయితే దీనిపై ఇంకా విచారణ కొనసాగిస్తున్నట్లు తెలిపారు. సంబంధిత భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల కింద ప్రథమ సమాచార నివేదిక నమోదు చేసినట్లు వెల్లడించారు. ముంబై ట్రాఫిక్ పోలీసులు హెల్ప్‌లైన్‌కు గతంలో కూడా చాలాసార్లు ఫేక్ బెదిరింపులు సందేశాలు వచ్చాయి. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.